Hello friends, welcome back to our channel Hello S R Kitchen. ఈరోజు మన స్పెషల్ వచ్చేసి క్యాప్సికం కర్రీ. వైట్ రైస్లోకైనా, పలావ్లోకైనా, చపాతీలోకైనా అదిరిపోయే రెసిపీ. ఈ క్యాప్సికం కర్రీ ఎలా చేయాలో ఈ వీడియోలో మనం చూసేద్దాం. ముందుగా మిక్సీ జార్ తీసుకొని అందులో ఇలా చిన్నగా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఒక టెంకాయలో కాలు భాగం అయితే వేసుకోవాలి. అలాగే కొద్దిగా పల్లీలు, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక నాలుగైదు ఎండుమిర్చి వేసుకొని ఇలా మెత్తటి పేస్ట్ లాగా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇలా పేస్ట్ పక్కన పెట్టుకొని తర్వాత ఒక పాన్ పెట్టుకొని అందులో ఒక మూడు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ ఆయిల్ బాగా వేడిన తర్వాత ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు వేయాలి. మీరు ఈ క్యాప్సికమ్ ముక్కలు మీకు ఏ షేప్ కావాలో ఆ షేప్ అయితే కట్ చేసుకోండి. నేనైతే నిలువుగా అయితే సన్నగా నిలువుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక రెండు పెద్ద సైజు క్యాప్సికమ్ అయితే నేను కట్ చేసి వేసుకున్నాను. సుమారు ఒక మూడు వందల గ్రాముల క్యాప్సికమ్ అయితే ఉన్నాయి ఇవి. హై ఫ్లేమ్ మీద పెడుతూ కలుపుకుంటూ ఒక ఐదు నుంచి ఆరు నిమిషాలు ఇవి బాగా ఫ్రై అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. మనకి ఇవి బాగా ఫ్రై అయిపోయినాయి. ఇవి తీసేసి ఒక ప్లేట్లో వేసి పక్కన పెట్టుకుందాం. అదే పాన్లో రెండు స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ బాగా వేడైన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, పదహైదు మిరియాలు, ముప్పై సెకండ్లు దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ ఉల్లిపాయని కలుపుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఎక్కువ గోల్డెన్ కలర్ ఏం అవసరం లేదు, కొంచెం ఒక రెండు నిమిషాలు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే మనకి ఈ ఉల్లిపాయ అనేది దోరగా ఫ్రై అయిపోతుంది. చూసారా, ఇలా కలర్ వస్తే సరిపోతుంది. తర్వాత రెండు మీడియం సైజు టమోటాలను తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ టమోటాలు కలుపుకుంటూ ఈ టమోటా బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకుందాం. మీకు అవసరం ఉంటే మూత పెట్టుకొని కూడా మీరు ఇవి బాగా మగ్గేంత వరకు కుక్ చేసుకోవచ్చు. చూసారా, ఇలాగ బాగా మగ్గిపోవాలి ఈ టమోటా అనేది. ఇందులో ఉన్న పచ్చివాసన అంతా పోయి మంచి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. తర్వాత మనం పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్న వాటిని అయితే వేసుకోవాలి. ఇలా ఆ పేస్ట్ని వేసి ఒకసారి బాగా కలుపుకొని తర్వాత రుచికి సరిపోయేంత సాల్ట్ వేసుకుందాం. ఒక ముక్కాలు స్పూన్ అయితే వేసాను నేను సాల్ట్. అర్ధ స్పూను పసుపు, అర్ధ స్పూను ధనియాల పొడి, ఒక స్పూన్ అంత కారం. మీకు ఈ కారం ఎంత కావాలో అంత వేసుకోండి. తర్వాత కొద్దిగా కస్తూరి మేతి, ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. ఈ కారం పసుపు బాగా మసాలా పట్టేలాగా కలుపుకోవాలి.
తర్వాత రెండు కప్పుల వాటర్ అయితే వేసుకోవాలి. మనం పేస్ట్ చేసి పెట్టినాం కదా, దానిలోనే వాటర్ వేసి ఒక రెండు కప్పుల వాటర్ అయితే వేసుకుందాం. ఇలా వాటర్ వేసి మొత్తం ఒకసారి బాగా కలుపుకొని ఈ కారము ఉప్పు సరిపోయిందేమో చూసుకోండి. సరిపోయి ఉంటే ఏం వేయకండి, ఏమైనా తక్కువ ఉంటే మీకు ఉప్పు కానీ కారం కానీ వేసుకోండి. ఇలా వాటర్ వేసేసి మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద కుక్ చేసుకోవాలి. మధ్యలో రెండు నిమిషాలకు ఒకసారి, మూడు నిమిషాలకు ఒకసారి మూత తీసి చూడండి. మూత తీసి ఒకసారి బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టి మొత్తం ఒక ఐదు నుంచి ఆరు నిమిషాలు కుక్ చేసుకుంటే మనకి ఈ మసాలాలు అంతా పచ్చివాసన అయితే వెళ్ళిపోతుంది. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూడండి, మనకి పచ్చివాసన అంతా పోయింది. తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ అయితే అందులో వేసుకోవాలి. ఇలా క్యాప్సికమ్ వేసి మొత్తం కలుపుకొని ఒక అర్ధ స్పూన్ అంత గరం మసాలా అయితే వేసుకుందాం. ఇలా గరం మసాలా వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకొని హై ఫ్లేమ్ మీద మనం కుక్ చేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు కుక్ చేస్తే మనకి ఈ క్యాప్సికం కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇక తర్వాత లాస్ట్లో మనం ఈ కర్రీ పైన కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, చాలా ఈజీగా ఈ క్యాప్సికం కర్రీ ఎలా చేయాలో. మీరు అన్నంలోకైనా పలావ్లోకైనా చపాతీలోకైనా అదిరిపోయే రెసిపీ. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.